హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను రొట్టెలు చేస్తున్నాను. ఆ రొట్టెలకి ఏమేం కావాలో, ఎలా చేసుకోవాలో చూపిస్తాను రండి. ఇదిగోండి, టేస్ట్ కూడా బాగున్నాయి, ఎంత బాగా వచ్చినాయో చూడండి. ముద్దు ముద్దుగా మంచిగా కాలి నీట్గా చక్కగా వచ్చినాయి కదా, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది. చూడండి, టేస్ట్ చేస్తాను ఎట్లా ఉందో. వావ్, సూపర్ అంటే సూపరు. మీరు కూడా ట్రై చేయొచ్చు. చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఏమేం కావాలో చూపిస్తారండి. క్యారెట్ తురుము, సొరకాయ తురుము, అల్లం తురుము, ఆనియన్ తురుము, కొత్తిమీర తురుము, కరివేపాకు, జీలకర్ర. ఇవి రెడీ చేసి ముందుగానే పెట్టుకున్నానండి. తర్వాత కలుపుకోవటానికి మనం ఒక బౌల్ తీసుకున్నాను. ఆ బౌల్లో ముందుగా వరిపిండి వేసాను కాస్త. ఇంక ఇంట్లో ఉంది కూడా అదేనండి. ఇంకా అంతవరకు చేసేద్దాం, పిల్లలు తింటారులే అని చెప్పేసి ఇంకా వరిపిండి తీసుకున్నాను. దానిలోకి కొంచెం అదిగోండి రాగిపిండి, అది అదిగోండి ఇది మరబట్టించిన రాగిపిండి అండి. ఇంట్లో రాగులు తీసుకొచ్చి పట్టించామన్నమాట. కొంచెం వేద్దాం రాగిపిండి, సరిపడేటట్లేదు. అదండి, అలా సరిపడా మనకి వేసుకొని ఇప్పుడు గోధుమ పిండి కాస్త వేస్తున్నాను చూడండి. ఈ మూడు వల్ల మనకి వరిపిండి, అచ్చం వరిపిండి అయితే కార్బోహైడ్రేట్సే కదండి మనకి బాడీకి అందేది. రాగిపిండి గోధుమ పిండి కలపటం వల్ల ఎక్కువ మోతాదులో ప్రోటీన్స్ కూడా అందుతాయి. రాగిపిండి ఎముకల పుష్టిని ఇస్తుంది. ఇంకా అందుకని చెప్పేసి అచ్చం వరిపిండి ఎందుకులే అని ఇవి కూడా కలిపేస్తున్నాను. అదిగోండి, ఇది కూడా మన ఇష్టం, కొంచెం సరిపడా వేసుకోవచ్చు. ఇంకా ఏమన్నా మీకు జొన్న పిండి, సజ్జ పిండిలు అలాంటివి ఉన్నా రా ఇవి ఇంకా వేసుకోవచ్చు, మంచిగానే ఉంటాయి, టేస్ట్ బాగుంటుంది కూడా. సరిపడా ఉప్పు రెండు స్పూన్లు వేస్తున్నాను నేను. రెండో స్పూన్ కాస్త తగ్గించేద్దాం అనుకుంటున్నాను. అదిగోండి, అట్లా వేసి ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్నాయి, అదే తురుము పెట్టుకున్నాయి అన్నీ ముక్కలు, అదే క్యారెట్ తురుము, సొరకాయ తురుము అన్నీ వేసేద్దామండి. అదిగోండి, అది సొరకాయ తురుము చూడండి. నేను ఒక చిన్న సొరకాయ తెచ్చుకున్నానండి. దానిలో ఎంతలే కొంచెం అంటే కొంచెం అడుగున ముంచా, ఎప్పుడన్నా సాంబార్ పెట్టుకుంటే ఉపయోగపడిద్దిలని మిగతా మొత్తం వేసేసాను. చిన్న కాయలేండి.
అదిగోండి అట్లా అన్నీ వేసి అదిగోండి అలా కలిపి పెట్టుకున్నాను. దీన్ని ఇంకా మూత పెట్టుకొని బాగా నాలుగు గంటల దాకా నానబెట్టుకుంటానండి. అదిగోండి ఇంకా రెడీ చేసుకున్నాను. స్టవ్ మీద పెనం పెట్టుకున్నాను. ఇలా మనం జిలుగు కవర్ మీద చేసుకుంటే మనకి ఈజీగా వస్తాయి తీయటానికి. అదిగో అట్లా అట్లా వేసి ఆయిల్ కూడా లైట్గా వేసుకుంటే చాలు. చిన్న స్పూన్ తీసుకొని దాంతో ముందు కొంచెం చుట్టూ వేసుకొని పైన కూడా నిలువుగా పెట్టాలి స్పూను. అట్లా నిలువుగానే తీసుకోవాలి. ఆ వచ్చిన బొట్లే సరిపోతాయి అన్నమాట. ఎక్కువ ఆయిల్ వేసుకోకూడదు అసలు. ఈ సమ్మర్లో మధ్యాహ్నం టైంలో స్నాక్స్ టైంలో కదా అసలు తినకూడదు కూడా ఎక్కువ. అది చూడండి కాసేపు మూత పెట్టి వేయించుకొని మళ్ళీ తిప్పేసుకోవాలన్నమాట. అట్లాగనమాట చేసుకునేది. మీరు కూడా ఈజీగా చేసుకోవచ్చు. చాలా తేలికైన పని. ఎంత బాగుండాలంటే అంత బాగుంటాయి. ఎట్లా అదిగో చూడండి, క్యారెట్టు, ఆనియన్ను మనం వేసినవన్నీ తురిమినవన్నీ అట్లా చక్కగా కనపడతాయి. అవన్నీ మనం మూత పెట్టడానికి మంచిగా ఏగుతాయి. అసలు చాలా బాగుంటుంది అనమాట. అయ్యండి అన్నీ అట్లా తయారైపోయినాయి. చూడండి ఎంత బాగున్నాయో, ఎంత మంచిగా వచ్చినాయో చూసారా. ఇవి ఆరోగ్యానికి ఆరోగ్యము, పిల్లలకి ఎంతో బలం అండి. ఎందుకంటే మనం సొరకాయ క్యారెట్ ముక్కలన్నీ వేసాం కదా. ఈ వీడియో చూస్తే నచ్చితే లైక్ చేయండి.